శివయ్య నువ్వెటు పోతివిరా శివయ్య, నా మొర నాలకించరా శివయ్య, కంటికి కనరారా శివయ్య. చెరువుగట్టున నీవున్నవంటే క్షణమాగకుండా వచ్చినా, మనసారా నిన్ను కొలుస్తూ నిప్పుల గుండంలో నడిసినా, కనికరించి కనపడవేమిరా శివయ్యా. యాడ దాగినావురా శివయ్య, నువ్వెటు పోతివిరా.
ఈరోజు కొడిమ్యాల మరియు రామకృష్ణాపురం గ్రామాల సరిహద్దునున్నటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి మహాలింగానికి పంచామృత అభిషేకం మరియు జలాభిషేకం, పుష్పాభిషేకం, పత్రాభిషేకం చేయడం జరిగింది. ఇందులో భాగంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం శ్రీ పరమేశ్వరాభ్యో నమః. కొడిమ్యాల మండలం రామకృష్ణాపురం గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం. ఇది పురాతనమైన దేవస్థానం. పురాతనమైన అంటే రామకృష్ణాపురం గ్రామము ఇదే దేవుని సన్నిధిలోనే ఉండే. ఒక కాలంలో ఇది రామకృష్ణాపురం గ్రామం ఇక్కడనే ఉండే. అటువంటి టైంలో వెనకట గత్తర్లోనే వస్తుండే. ఆ గత్తర్లో వచ్చినప్పుడు ఈ గ్రామ ప్రజలు ఏం చేశారు అంటే, ఇక్కడ ఉంటే మాకు పడతలేదు, మంచిగా ఉండలేదు అని చెప్పి 1 కిలోమీటర్ కిందికి గ్రామం కిందికి వెళ్ళిపోయింది. అటువంటి టైంలో ఇక్కడ శివాలయం ఇక్కడనే ఉండిపోయింది. ఈ శివాలయం ఒక 100 సంవత్సరాల క్రితమైనది. ఇక్కడ కోనేరు ఉండే, ఆ కోనేరు సుత పూడ్చివేయడం జరిగింది. అమ్మవారు ఇక్కడ పోషమ్మ తల్లి అని అంటుండ్రు వాళ్ళు, కానీ పోషమ్మ తల్లి కాదు, 5 రకాల అమ్మవారమ్మ. ఒక దిక్కు చూస్తేనేమో గోదాదేవి, ఒక దిక్కునేమో పోషమ్మ తల్లి, ఒక దిక్కు చూస్తేనేమో కాళికామాత, ఇంకొక దిక్కు చూస్తేనేమో పరమేశ్వరి. ఇట్లా 5 రకాలుగా, 5 తలలతోటి, 5 రకాలుగా రూపాలతోటి అమ్మవారు వెలిసింది ఇక్కడ. తర్వాత ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి ఉన్నాడు ఇక్కడ. ఇది పురాతనమైన దేవస్థానం. ఇక్కడ నిత్య పూజలు జరుగుతాయి, అభిషేకాలు. భక్తులు ఇక్కడ పరమేశ్వరుని మొక్కుకొని నిత్యము వాళ్ళ కోరికలను నెరవేర్చినట్టుంటే పుట్టి వెంట్రుకలు, పురుళ్ళు అవన్నీ ఇక్కడ చేసుకుంటారు. బాలే వాళ్ళది ఎక్కువ ఇక్కడ ఉన్నది. ఇక్కడ బాలే వాళ్ళు వచ్చి ఇక్కడ పుట్టెంటుకలు తీసుకుంటారు. కోరుట్ల, మెట్పల్లి, మల్యాల, ముత్యంపేట నుంచి వెళ్ళి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటారు.
ఇప్పుడు పూజలు చేయబట్టి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
నేను చేయబట్టి 10 సంవత్సరాల పైన అయింది. ఇక్కడ ధూపదీప నైవేద్యానికి సుధా ఆంజనేయ స్వామి గుడికి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు సుధా జరిగింది. ఇక్కడ శ్రీ పరమేశ్వర దేవుని వల్ల ఇక్కడ మొక్కుకున్న కోరికలు నెరవేరుతాయి. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి దర్శనం చేసుకుని పోతుంటారు. హరీశ్వరాయ నమః. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర.
మధ్యాహ్నం టైంలో గలగల గలగల సప్పుడు అయిన తర్వాత ఏముందో వస్తుంది అని చెప్పి ఆ గోడ మీదకి ఇటు చూసిన అన్నట్టుగా చూసేసరికి ఇంత దొడ్డుతోటి పెద్ద పడగ విప్పుకొని నాగుబాము మంచిగా వాళ్ళని కళ్ళ నిండారుగా చూసింది. వాళ్ళకి దర్శనం అయింది కానీ ఇంతవరకు నాకు సుద్ధ దర్శనం అవుతలేదు. అంత పెద్ద సర్పం ఉన్నది. తర్వాత మన కాపోళ్ళు వ్యవసాయ పనికి వచ్చి నీడకు వచ్చి చెట్టు కింద కూర్చున్నారని కూర్చున్నది అన్నట్టుగా. కూర్చున్న తర్వాత ఆమె వెనుక వచ్చి పెద్ద నాగమం పడగ విప్పి నిల్చుండి చూస్తుంది. ఏమంటలేదు. ఆమె మొక్కుకున్నది, స్వామి నన్ను ఏం చేయకు, నీకేమైనా కోరికలు ఉన్నట్టుంటే నేను చేసుకుంటా అని చెప్పి దండం పెట్టుకున్నది. దండం పెట్టుకున్న తర్వాత ఆమె కలల వచ్చి ఏం లేదు, అన్నప్రసన్న చేయించు, అన్నదానం చేయించు అని చెప్పింది. చెప్పిన తర్వాత ఆమె ఇక్కడికి వచ్చి నాతోటే నైవేద్యం తయారు చేయించి 10 మందికి భక్తులకు ప్రసాదం పెట్టించింది. ఇట్లా స్వామివారు ఉన్నాడు ఇక్కడ. కాకపోతే కొలిసే వాళ్ళకు మొక్కుకునే వాళ్ళకు దర్శనం అవుతుంది.